శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఒకసారి ఇంద్రుడు ఐశ్వర్యమదంతో దూర్వాస మహర్షి ఇచ్చిన ప్రసాదాన్ని తృణీకరించాడు. అప్పుడు మహర్షి ఆగ్రహించి శపించారు. ఆ శాపం వల్ల దేవతలందరూ శక్తుల్ని కోల్పోయి కళావిహీనంగా అయిపోయారు. లక్ష్మీదేవి కూడా అంతర్హితురాలైపోయింది. నారాయణుడు ఒక్కాయనే మిగిలాడు. అంటే అమ్మ అయ్యా దూరం అయిపోయారు, పిల్లలకి దుఃఖమే మిగిలింది. అప్పుడు అందరూ కలిసి పాల సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. అందులోంచి హాలాహలం వచ్చింది. తర్వాత ఐరావతం, కల్పవృక్షం, కామధేనువు ఇలాంటివి ఎన్నో వచ్చేదాకా వాళ్ళు ఎన్నో కష్టాల్ని ఓర్చి చిలికితే ఆఖరికి తల్లి మహాలక్ష్మీదేవి బయటకు వచ్చింది. అప్పుడు దేవతలందరూ పొంగిపోయారు. ఇంద్రుడు ఆ తల్లి కూర్చోడానికి సింహాసనాన్ని ఇచ్చాడు. దేవతలేమో మంగళ స్నానాల కోసం నదీ జలాలన్నీ తీసుకొచ్చారు. ఋతువులేమో పువ్వులన్నిటిని ఇచ్చే అమ్మవారికి, కామధేనువేమో పంచగవ్యాల్ని ఇచ్చింది, పృథివేమో ఓషధుల్ని ఇచ్చింది. అవన్నీ కలిపి ఆ తల్లికి అభిషేకం చేశారు. అమ్మా ఇంకెప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళిపోకమ్మా అని చెప్పి ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క కానుకను సమర్పించుకున్నారు. తండ్రి సముద్రుడు వస్త్రాలనిస్తే వరుణుడు వైజయంతిమాలనిచ్చాడు. విశ్వకర్మ ఆభరణాల్ని, సరస్వతీదేవి ముత్యాలహారాన్ని, బ్రహ్మగారు కమలాల్ని, నాగులు కుండలాల్ని అవన్నీ సమర్పిస్తే ఆ తల్లి అవన్నీ ధరించి సర్వాంగ సుందరంగా అలంకరించుకుని ఒక కమలాల మాలని చేత్తో పట్టుకుని వయ్యారంగా నడుస్తూ వెళ్ళి ఆ మాలని శ్రీ మహావిష్ణువు మెడలో వేసి ఆయన్ని వరించి ఆయన హృదయంలోకి చేరిపోయింది. అంతే, దేవతలు శంఖారావాలు, గానాలు, నృత్యాలతో పూలవానలు కురిపించారు. దివ్యదుందుభులు మోగాయి. అమ్మా అయ్యా మళ్ళీ కలిశారు కదా, వాళ్ళ జీవితాల్లో మళ్ళీ హమ్మయ్యా వచ్చింది. ఇది లక్ష్మీదేవి ఆవిర్భావం. ఈ కథలోంచి మనం తెలుసుకోవాల్సినవి రెండు ఉన్నాయి. మొట్టమొదటిది ఏమిటంటే ధనమదం ఎప్పుడూ ప్రదర్శించకండి, లక్ష్మీదేవి దూరం అయిపోతుంది. సాధారణంగా జనానికి ఒక అలవాటు ఉంటుంది. ఏమిటంటే కొంచెం డబ్బు సంపాదించగానే మదంతో ఒక మాట అంటూ ఉంటారు, నాకు డబ్బు అవసరం లేదండి, నాకు రిలేషన్షిప్స్ ముఖ్యము అని. లక్ష్మీదేవి లేని నాడు మొహం కూడా చూసేవాళ్ళు ఉండరు, గుర్తుపెట్టు. రెండవది ఏమిటంటే డబ్బు ఉంది కదా అని దూబరా చేయకండి, లక్ష్మి వెళ్ళిపోతుంది. మనకి మన పిల్లలకి సరిపడినంత దాచుకుని మిగతా అది దానం చేస్తే ఉపయోగం ఏమిటో తెలుసా? సామాన్యంగా మనం పోయాక సంపాదించిన డబ్బు ఒక్క రూపాయి కూడా మనతో రాదు, అంతే కదా, బయటికి ఈడ్చి పాడేస్తారు. అలా రావాలి అంటే దానం చేసిన సొమ్ము మాత్రమే వస్తుంది. ఈ జన్మలో మనం చేసే దానాలు వచ్చే జన్మకి ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకోవడం లాంటివి. అందువల్ల లక్ష్మీదేవి విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యంగా ప్రవర్తించకండి. ప్రవర్తిస్తే ఇంద్రుడంతటి కూడా పతనం అయిపోయాడు, ఇంకా మనమెంత. శ్రీమాత్రే నమః.